ఆయన మీద నేరం మోపవాలని ఆయన శోధించేలాడు. అయితే యేసు వంగి నేల మీద ఏమో రాయచుండెను. వాళ్ళు అడుగుతున్నప్పుడు ఏం చేశారంటే, ఆయన తల ఎత్తి చూచి మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి. మళ్ళీ వంగి నేల మీద రాయచుండెను. ఇవన్నీ అడుగుతున్నారు. పదో వచనం, యేసు తల ఎత్తి చూచి అమ్మ వారెక్కడ ఉన్నారు? వంగి తలెత్తి చూసి పరిసయ్యులు వీళ్ళతో మాట్లాడాడు. వంగి తలెత్తి చూసి ఈమెతో మాట్లాడాడు. ఇద్దరితోనూ సేమ్, ఇద్దరు ఒకటే ఆయనకి. ఈ వ్యభిచారంలో పట్టబడింది, వాళ్ళ వేషధారంలో పట్టబడ్డారు. ఆ పాపం యొక్క ఆ ఇంటెన్సిటీ వాళ్ళకి అర్థం కాలే. సో ఇక పాపం చేయొద్దు, పాపాన్ని పట్టించుకోకుండా ఉండడమో, లేకపోతే అబ్బే నేను పాపం చేయలేదని బుకాయించడమో ఏంటి, లేకపోతే నీ పాపాన్ని నువ్వు అదిగో వాళ్ళ వలన వీళ్ళ వలన సమర్థించుకోవడమో, ఆ నన్ను పట్టుకున్నారు మరి వాళ్ళు మాత్రం ఏమన్నా పెద్ద ఇదేటి, వాళ్ళు ఏమైనా ఓడబొరిచినారా, ఇంకోట ఇంకోట అని ఇంకోళ్ళు యొక్క పాపాన్ని హైలైట్ చేసి వాళ్ళకంటే నా పాపం తక్కువ అని చూపించుకుని ఇది పాపమే కాదని చెప్పుకుని, ఇట్లా కాదు. నువ్వు పాపం చేయకు, ఇక నువ్వు పాపము చేయకు. వాళ్ళకే అదే అవకాశం ఇచ్చాడు యేసుక్రీస్తే అండి, వాళ్ళకే అదే అవకాశం ఇచ్చాడు. మీలో పాపం లేనివాడు రాయేయండి. వాళ్ళు వాళ్ళు పరిశీలన చేసుకునే అవకాశాన్ని ఇచ్చాడు. సో ఈమె జీవితం నుండి మనం నేర్చుకోదగినటువంటి ఒక గొప్ప పాఠం ఇది. ఈమె ఏం ఆలోచించేయచ్చు, ఎండ్ ఆఫ్ the day నన్ను ఎవరు పట్టుకున్నారు, ఎవరు కావాలని నన్ను చూసి ఎట్లా పట్టుకున్నారు, ఎవరు అసలు ఈ ట్రాప్ అంతా చేసింది ఎవరు, నా పరువు అంతా ఏమైపోయింది, నన్ను కాపాడడానికి అల్లాలు రాలేదు, ఏళ్ళు రాలేదు, ఎవరెవరు వచ్చారు ఎవరెవరు రాలేదు, ఈ అవమానంతో ఎలా బ్రతకాలి, అసలు నన్ను పట్టుకున్న ఆ ఎదవల్ని ఎలాగా వాళ్ళని ఎలా ఇరికించాలి, వాళ్ళ మీద ప్రతీకారం ఎలా తీసుకోవాలి, లేకపోతే అసలు ఈ పట్టుకున్న పరిచయులు వీళ్ళందరూ నన్ను ఎట్లా పావు కింద వాడేశారు, వాళ్ళని ఎట్లా సెంటర్ చేయాలి, వాళ్ళ సంగతి ఏంటి, నన్ను అన్యాయం చేశారు కదా, మా ఫ్యామిలీతో నేను ఎట్లా ఉండాలి, ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఇష్యూస్ ఆమె ఆలోచన చేయొచ్చు. కానీ యేసుక్రీస్తు ఆమెను ఆలోచన చేయమన్నటువంటి విషయం ఏంటంటే, నీవు వెళ్ళి ఇక పాపము చేయి.